అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, బతుకు కోసం కష్టపడ్డ ఈ తె నల్గొండ గడ్డ ఇది. అదేవిధంగా దొడ్డి కొమరయ్య కానీ, రావి నారాయణ రెడ్డి కానీ, భీమిరెడ్డి నరసింహారెడ్డి కానీ, ఆరుట్ల రామచంద్రారెడ్డి కానీ వీళ్ళందరి త్యాగఫలం ఈ నల్గొండ గడ్డ. ఇదే గడ్డ మీద జన్మించిన నాకు కేసీఆర్ గారు నన్ను నమ్మి ఈ తెలంగాణ భారత రాష్ట్ర సమితి అభ్యర్థిగా, నల్గొండ అభ్యర్థిగా నాకు టికెట్ ఇచ్చి ఆశీర్వదించి పంపించాడు. అదేవిధంగా ఈ నల్గొండ ప్రజలు కూడా నన్ను హక్కున చేర్చుకొని నా యొక్క గెలుపు కోసం కృషి చేస్తారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ నల్గొండ జిల్లాలో డెబ్బై నుంచి ఎనభై శాతం వ్యవసాయం మీద ఆధారపడి పనిచేస్తారు. వారందరి కొరకు నేను రైతు బిడ్డగా, అదేవిధంగా అదేవిధంగా రైతుగా నాకు ఆ రైతుల కష్ట నష్టాలు పూర్తిగా తెలుసు. నేను అడ్వకేట్గా పన్నెండు సంవత్సరాలు ప్రాక్టీస్ చేసినా నాకు నేను లా చేసేటప్పుడు కానీ, డిగ్రీ చేసేటప్పుడు కానీ, చదువుకునేటప్పుడు కానీ నాకు ఊరంటే ఇష్టం, వ్యవసాయం అంటే ఇష్టం, మా ఊరు వాళ్ళతోటి తిరగడం అంటే ఇష్టం, వాళ్ళతోటి కలిసి తినడం అంటే ఇష్టం, ఈ నల్గొండ మట్టి అంటే ఇష్టం, నాకు ఇక్కడే చనిపోవడం అంటే ఇంకా ఇష్టం. కనుక ఈ తెలంగాణ, ఈ నల్గొండ ప్రజల కొరకు నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. నాకు నేను వచ్చింది ఇక్కడ నాయకునిగా రాలేదు, నేను ప్రజాసేవకునిగా వచ్చిన. నేను నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. ఈ పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడ్డ ఈ నల్గొండ పార్లమెంటు ఎంతోమందికి అవకాశం ఇచ్చారు, పదిహేడు మందికి అవకాశం ఇచ్చారు. నేను ఇప్పుడు గెలిస్తే పద్దెనిమిదో వాడిని. నేను ఎవరిని విమర్శించను, నాకు ఒక అవకాశం ఇవ్వండి. నేను పేద ప్రజల కొరకు, ఇక్కడున్న రైతుల కొరకు, రైతుల బతుకులు నాకు పూర్తిగా తెలుసు. నేను పశువులు కాసిన, పెండ తీసిన, నాగలు దున్నా, నాటు వరి పంచిన, వరి పంచిన ప్లస్ వరి కోసినాం, కుప్ప కొట్టినాం, బస్తాలు నింపినాం, బండి ఎక్కించినాం, ఫ్యాక్టరీకి పంపించినాం. అన్నీ ప్రతి ఒక్కరి కష్టాలు తెలుసు. అదేవిధంగా రైతు కూలీల కష్టాలు, దాంట్లో ఇన్వాల్వ్ అయిన మహిళల కష్టాలు అన్నీ నాకు తెలుసు. నేను లా చేసినంత మాత్రాన హైదరాబాద్లో కూర్చొని నేను బతకలే. నేను ఊర్లలో తిరిగినోడిని. నేను ఇప్పటి వరకు, నేను నా వయసు యాభై మూడు సంవత్సరాలు, నేను ఏ పండుగ కానీ మంచి కానీ చెడు కానీ నా ఊరితోటే పంచుకున్నాను. నేను ఏ ఒక్క పండుగ నేను హైదరాబాద్ చేయలేదు. కనుక నాకు ఒక్క అవకాశం కేసీఆర్ నన్ను నమ్మి నమ్మి పంపించాడు. ఇప్పుడు కేసీఆర్ అవసరం ఈ తెలంగాణకు ఎంతో ఉంది. తెలంగాణ ప్రజలు ఆల్రెడీ ఈ వంద రోజుల పరిపాలన అర్థమైపోతుంది. రైతులు కానీ, మహిళలు కానీ, వృద్ధులు కానీ, నిరుద్యోగ యువకులు కానీ ఎవ్వరూ సంతృప్తికరంగా లేదు. నేను నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలు చూస్తున్నా. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సమితి ప్రెసిడెంట్ ఎన్నికల కానించి రాజకీయాలు చూస్తున్నా. నేను ఒక ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత ఎప్పుడు వచ్చిందని నేను అనుకుంటాను, ఎప్పుడు రాలేదు.
అదేవిధంగా నిజంగా ఈ ప్రభుత్వాన్ని చిత్తశుద్ధి ఉంటే ముఖ్యం ముఖ్యంగా వాళ్ళు ఈ హండ్రెడ్ డేస్లో చేయాల్సిన పని ఏంటంటే ఎడ్యుకేషన్ మీద, వైద్యం మీద, పారిశ్రామిక విధానం మీద, వ్యవసాయ రంగం మీద, ఈ నాలుగు రంగాల మీద ఎప్పుడైనా కాన్సన్ట్రేట్ చేసిరా? ఎప్పుడైనా సమీక్ష నిర్వహించిరా? ఏమన్నా చేసిరా వీళ్ళు? ఏం లేదు. అసలు నువ్వు సమీక్ష నిర్ణయించలే, దాని మీద విధాన నిర్ణయాలు తీసుకోలే. ఈ వంద రోజుల్లో ఇక నువ్వేం చేస్తావు భవిష్యత్తులో? నీ ఆలోచన విధానం ఏంది? ఎంతసేపు విద్య ఉంది, గత ప్రభుత్వం మంచిది కాదు అని మంచిది కాదని విమర్శిస్తున్నావు. ఎంతసేపు కేసీఆర్ని విమర్శిస్తున్నావు, కేటీఆర్ని విమర్శిస్తున్నావు, హరీష్ రావుని విమర్శిస్తున్నావు, కవి కవితని విమర్శిస్తున్నావు. మరి నువ్వు చేసేది ఏంది? నువ్వేం చేస్తున్నావు అసలు? విద్య మీద ఏమైనా నిర్ణయం తీసుకున్నావా? వంద రోజులలో వైద్యం మీద ఏమైనా తీసుకున్నావా? మరి నువ్వు చేయాలి కదా. విద్య ఉంది, ఒక ఇరవై ఐదు వేల కోట్లు ఇవ్వచ్చు కదా విద్యకు, ఇస్తే మొత్తం మార్పు వస్తాయి కదా. ఎప్పుడైతే విద్య మారుతుందో వైద్యం మీద మంచి.